Welcome to PNV news. సంస్కృతి సాంప్రదాయాలను కాపాడేందుకే రంగవల్లుల పోటీలు. లక్ష్మీ ప్రసన్న చారిటబుల్ ట్రస్ట్ అధినేత గుణకల ధనుంజయరావు ఉపాధ్యాయ నగర్లో సంక్రాంతిని పురస్కరించుకొని రంగవల్లుల పోటీలు. రంగవల్లుల పోటీల్లో పాల్గొన్న 59 మంది మహిళలు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు పోటీలలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి చీరలు అందజేసిన ట్రస్ట్ అధినేత. సంక్రాంతి సందర్భంగా వెంకటగిరి పట్టణంలోని ఉపాధ్యాయ నగర్లో ఉన్నటువంటి రామ మందిరం వద్ద శనివారం శ్రీ లక్ష్మీ ప్రసన్న చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రంగవల్లుల పోటీలను ట్రస్ట్ అధినేత గుణకల ధనంజయరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ప్రతి సంవత్సరం వెంకటగిరి పట్టణంలో పలు చోట్ల ట్రస్ట్ ఆధ్వర్యంలో సంక్రాంతిని పురస్కరించుకొని ముగ్గుల పోటీ నిర్వహించడం ఆనవాయితీ. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా రంగవల్లుల పోటీలను నిర్వహించారు. ఈ పోటీలలో మొత్తం 59 మంది పాల్గొనగా అందులో ప్రథమ బహుమతి ఆర్ అనితకు 5000 రూపాయలు చీర, ద్వితీయ బహుమతి కె లక్ష్మికి 3000 రూపాయల చీర, తృతీయ బహుమతి జి సునీత కుమారికి 2000 రూపాయల చీర ట్రస్ట్ అధినేత మరియు న్యాయ నిర్ణేతల చేతుల మీదుగా అందజేశారు. మిగతా 56 మందికి కన్సలేషన్ కింద చీరలు అందజేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ అధినేత గుణకల ధనంజయరావు మాట్లాడుతూ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కనుమరుగు కాకుండా కాపాడేందుకే ప్రతి ఏటా ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందన్నారు. మహిళలు ఈ రంగవల్లుల పోటీల్లో ఎంతో ఉత్సాహంగా పాల్గొనేందుకు పేరు పేరున ఆయన వారికి ధన్యవాదాలు తెలియజేశారు. సాంప్రదాయాలు కనుమరుగు కాకుండా ప్రతి ఒక్కరూ ముగ్గులను నేర్చుకోవాలన్న లక్ష్యంతోనే ఈ పోటీలు నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమానికి న్యాయ నిర్ణేతగా వ్యవహరించిన సరళ, హేమలత, విజయ, ధనలక్ష్మి, విజయలక్ష్మిలకు పోటీలకు సహకరించిన ట్రస్ట్ సభ్యులకు, మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేశారు.
చేసామంటే 3 కేటగిరీస్ ఉంటాయన్నమాట. ఫస్ట్ వన్ ఈ డాట్స్ ముగ్గు, అంటే చుక్కల ముగ్గులు అంటారు కదా, వాటికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. వాటిని యూజ్ చేసుకొని మేము మార్క్స్ వేయడం జరిగింది. రెండవది కలర్ కాంబినేషన్స్. ఇప్పుడు మనం మామూలుగా జనరల్ గా చెప్పాలంటే వైట్ కలర్ శారీ వేసుకొని కట్టుకొని దానికి చండాలంగా ఉండే జాకెట్ వేసుకుంటే ఎట్లా ఉంటుంది? అసలు చూడబుద్ధి కాదు. కరెక్ట్ కాంబినేషన్ వేసుకున్నప్పుడే మనం కూడా కళ్ళార్పకుండా చూస్తాం. కాబట్టి అదే విధంగా మీరు ముగ్గు వేశారు, ఓకే, కాదనలేదు. కాకపోతే కలర్ కాంబినేషన్స్ అనేది చాలా మంది కరెక్ట్ గా వేశారు, కొంతమంది కరెక్ట్ గా వేయలేకపోయారు. ఇప్పుడు ముగ్గు బాగుంది, కలర్స్ బాగా. కొంతమంది ఏంటంటే రెండు బాగున్నాయి, థీమ్ లేదు, అలా ఉందన్నమాట. దాన్ని బట్టి ఇక్కడ మార్క్స్ వేయడం అనేది జరిగింది. కాబట్టి తిట్టుకోకండి దయచేసి.
The third place winner is number 29, serial number 29, marks 110, G. Sunita Kumari. Serial number 60. ఇది మరీ ఘోరం అండి, పాపం ఒక్క మార్కే difference. First place winner is serial number R Anitha. ఎక్కడ? Out of 150 అవుతండి. పార్టిసిపేషన్ చేశారు, అది ఇంపార్టెంట్.
ఇక్కడ స్థాపించబడి గత 18 ఏళ్లుగా సర్వీస్ చేస్తూ వచ్చింది. అయితే నా ఆధ్వర్యంలో చాలా తక్కువ. మా తమ్ముడైనటువంటి జయచంద్ర ఈ ట్రస్ట్కి ట్రెజరరు. ఏ కార్యక్రమం ఏం జరగాలన్నా కూడా ఆయన ద్వారా. మీ కాలనీలో ఉన్నటువంటి భాస్కర్ రెడ్డి, ఆయన నాకు స్నేహితుడు, ఇద్దరు క్లాస్మేట్స్ చిన్నప్పటి నుంచి. అది పక్కనే ఉన్న గాజులపల్లి విలేజ్. ఆయన ఈ వేళకు అప్పచెప్పేవాడిని. ఇప్పుడు నేను వెంకటగిరి వాసిని, వెంకటగిరికి రిటర్న్గా వచ్చేసాను కాబట్టి మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం నాకు ఎంతో శుభదాయకంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు మరి ఇంకా ఎన్నో చేయాలని కూడా ఆశిస్తున్నాను. మీ అందరి సహాయ సహకారాలతో మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను.